Everyone, welcome back to Tribel Shorts. తొలకరి చినుకులు పడుతుంటాయి కదా, అంటే వర్షం స్టార్టింగ్ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా. సో సాధారణంగా ఏమైతే అంటే మా భూములన్నింటినీ ఒక దగ్గర చెత్త చెదారం లేకుండా అంటిపెట్టి అయితే మేమైతే ఇక్కడ గిరిజన ప్రాంతంలో అయితే భూమి పండుగ అయితే ఒక పండుగనైతే నిర్వహించడం జరుగుతుంది. వెనకటనైతే అంటే మగవాళ్ళందరూ అయితే అడవికి వెళ్ళి ఒక జంతువుని వేటాడి తీసుకొచ్చేది. కానీ ఇప్పుడు ప్రజెంట్ జంతువు నిషేధం కాబట్టి అలాంటి పనులు చేయకుండా ఊర్లోనే భూములన్నీ చదును చేసుకొని ఊరికి వచ్చిన తర్వాత లందా అంటే బియ్యంతో తయారు చేసే ఒక ద్రవం, అది ఉన్ను మందు అంటే వీళ్ళు ఎక్కడి నుంచో బయట నుంచో కొనుక్కొచ్చుకునేది కాదు. వీళ్ళు మన ఇప్ప పువ్వు అనేది ఉంటుంది కదా, ఆ ఇప్ప పువ్వు దాన్ని సేకరించి దాన్ని మందుని లెక్క రెడీ చేసి అందరూ కలిసి కూర్చొని ఒక దగ్గర పండుగనైతే జరుపుకోవడం జరుగుతుంది. ఇంకోటి ఏంటిది అని అంటే ఈ పండుగకు మనం అయితే హోలీ అయితే ఆడతారు కదా, విలేజ్లలో హోలీ ఆడి ఇట్లా బండ్లను ఆపి డబ్బులు వసూలు చేస్తారు కదా, అలా ఎందుకు అని అంటే కొంచెం పండుగని మెరుగ్గా జరుపుకోవడానికి అయితే ఇలా చేయడం జరుగుతుంది. వీడియో కనుక నచ్చిన వాళ్ళు like and subscribe చేయండి. ఇది మొదటిసారి చూసిన వాళ్ళైతే ఒక కామెంట్ చేయండి. ఇది చాలా గిరిజన ప్రాంతంలో అయితే ఇలా చేయడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ కొంతమంది అయితే ఇప్పుడు అసలుకే అంటే ఇట్లాంటివి జరుపుతలేరు, కానీ చాలా ఊర్లోనైతే జరగడం జరుగుతుంది. Okay, thank you. ఈ వీడియో అయితే మీరు అందరూ ఆదరిస్తారు, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ నా తరపున, మన ఛానల్ తరపున thank you. Tribal Shorts.